హర హర మహాదేవ శంభో. కాశీ, గయా, బ్రహ్మపుత్ర, వారణాసి, అయోధ్య వెళ్ళవేడుకల పార్వతీ పరమేశ్వరులు రక్షించి వ్యవసాయ ప్రాప్తరస్తు, ఆరోగ్య ప్రాప్తరస్తు, ఉద్యోగ ప్రాప్తరస్తు, వ్యాపార ప్రాప్తరస్తు. కృష్ణ, గోదావరి, యమున, సరస్వతి నదిన, కృష్ణవేణి ఘాటైనా, భవానీ ఘాటైనా, దుర్గా ఘాటైనా, పుణ్యావతి ఘాటైనా, మల్లేశ్వరి ఘాటైనా, చాముండేశ్వరి ఘాటైనా, పుష్కర ఘాటైనా, కోట్లింగాల ఘాటైనా, మహాశివరాత్రి పుణ్యకాలం రోజున, మహాశివరాత్రి పుణ్యకాలం రోజున, విజయదశమి పుణ్యకాలం రోజున, కార్తీక పుణ్యకాలం రోజున గంగానికి అన్నం పెట్టిన, దీవాన్ని మిగ్గలిగి లింగానికి వస్త్రం ఇచ్చిన, 10,000 పట్టు వస్త్రాలు కలిగి నామల మంచి నందివర్ధనాలు, పొద్దుకు పూసిన పొన్నలేపగళ్ళు, దోమకు పూసిన జాజులు వజ్రాలు, స్వర్ణ పట్టువస్త్రాలతో పూజ చేసిన కాశీ, గయా, బ్రహ్మపుత్ర, వారణాసి, అయోధ్య నదేందున మహాశివరాత్రి పుణ్యకాలం రోజున, దీపావళి పుణ్యకాలం రోజున, కార్తీక మాసం పుణ్యకాలం రోజున, వినాయక చవితి పుణ్యకాలం రోజున, విజయదశమి పుణ్యకాలం రోజున కృష్ణానది అందున, భవాని ఘాటైనా, దుర్గా ఘాటైనా, పుణ్యావతి ఘాటైనా, మార్కండేయుల ఘాటైనా, కృష్ణవేణి ఘాటైనా, మహాసంక్రాంతి పుణ్యకాలం రోజున, శివరాత్రి పుణ్యకాలం రోజున, విజయదశమి పుణ్యకాలం రోజున కాసులను అన్నపూర్ణకి, కాసు విశ్వనాథ్ గారి, కాసుల సరస్వతి గారి, కాసుల లక్ష్మీదేవి గారి, కాసుల గంగాభవాని గారి, కంచి కామాక్షి తల్లి గారికి, మధుర మీనాక్షి తల్లి గారి, భద్రాచలం రాముల వారికి, భద్రాచలం సీతాదేవి గారికి మహాశివరాత్రి పుణ్యకాలం రోజున గంగానికి అన్నం పెట్టిన, దీవన్నం మిగ్గలిగి లింగానికి వస్త్రం ఇచ్చిన, 10,000 పట్టు వస్త్రాలు కలిగి నామల మంచి నందివర్ధనాలు, పొద్దుకు పూసిన పొన్నలేపగళ్ళు, జాముకు పూసిన జాజులు విరుద్ధాలు, స్వర్ణ పట్టు వస్త్రాలతో పూజ చేసిన ఓం నారాయణ ఆదినారాయణ శివనారాయణ కాశీ, గయా, బ్రహ్మపుత్ర, వారణాసి, అయోధ్య, ఓం నారాయణ ఆదినారాయణ శివనారాయణ శ్రీశైలం మల్లికార్జున స్వామి గారి, చెన్నవారిపాటి నరసింహం గారి, చెన్నవారిపాటి వీరభద్ర స్వామి గారి, చెన్నవారిపాటి భద్రకాళమ్మ గారి, పట్టిసీమ వీరన్న గారికి, పట్టిసీమ భద్రకాళమ్మ గారికి, తాడువాయి వీరన్న గారికి, తాడువాయి భద్రకాళమ్మ గారికి సకల విద్య ప్రాప్తరస్తు, వంశాపుస్తు, గోత్రాపుస్తు, ఆయుషాపుస్తు, ఆరోగ్య ప్రాప్తరస్తు, ఆరోగ్య ప్రాప్తరస్తు, ఉద్యోగ ప్రాప్తరస్తు, వ్యాపార ప్రాప్తరస్తు. హర హర మహాదేవ శంభర. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో. ఓం పార్వతీపతే హర హర మహాదేవ శంభర.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభోర.